హాయ్ అండి, ఇవాళ మనము tasty tasty and fluffy fluffy cake ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వితౌట్ బీటర్, వితౌట్ ఓవెన్. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి స్ట్రైనర్ పెట్టుకోండి. ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. అలాగే కొద్దిగా బేకింగ్ సోడా, కొద్దిగా బేకింగ్ పౌడర్ని వేసుకొని జల్లించుకోండి. ఇక్కడ మనము బీటర్ ప్లేస్లో మిక్సీ జార్ తీసుకుంటున్నామండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు వరకు షుగర్ని వేసుకోండి. ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. హాఫ్ కప్పు నూనెని తీసుకోండి. నేనైతే ఇక్కడ రిఫైన్డ్ ఆయిల్ తీసుకున్నానండి. మీరు కావాలంటే రైస్ బ్రాన్ ఆయిల్ కూడా తీసుకోవచ్చు. రెండు గుడ్లను తీసుకోండి. అలాగే కొద్దిగా ఏలకులను వేసుకోండి. వెనిల్లా ఎసెన్స్ అయినా వేసుకోవచ్చండి, మీ ఇష్టం. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. అలాగే కొద్ది పాలను వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్నాం కదండి పిండి, అందులోకి ఈ బ్యాటర్ని ట్రాన్స్ఫర్ చేయండి. ఇప్పుడు ఇలా విస్కర్ తీసుకొని మొత్తం అంతా ఒకసారి ఇలా కలిసేలాగా కలుపుకోండి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఫైన్గా కలుపుకోండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోండి. రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా మైదా పిండిని వేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. కొద్దిగా మందపాటి గిన్నెని చూసి హీట్ చేసుకోండి. కొద్దిగా హైట్ ఉండేలాగా ఇలా స్టాండ్ని పెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత ముందుగా మనం వేసి పెట్టుకున్నాం కదండి బ్యాటర్, ఆ గిన్నెను తీసుకొని ఇందులోకి పెట్టుకోండి. Forty to forty five minutes వరకు మీడియం టు లో ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వండి. ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత ఇలా టూత్పిక్ తీసుకొని చెక్ చేయండి. నాకైతే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేసిందండి. ఇలా పక్కకు తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు కొద్దిగా చల్లగా అయ్యాక ఇలా ప్లేట్ తీసుకొని రివర్స్లోకి చేసుకొని ఒక two to three times tap చేసుకోండి. చూసారు కదండి, చక్కగా వచ్చేసింది. చూసారు కదా, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చేసింది, ఫ్లఫీ ఫ్లఫీగా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.